ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. శని వక్రగతి ధనస్సు రాశిపై ఏ విధంగా ఉంటుందో చూద్దాం. శని 2.5 సంవత్సరాలు కూడాను ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి శని యొక్క ప్రభావము జాతకుడి పైన చాలా ఉంటుంది. అయితే ఈ శని ముఖ్యంగా రుజుమార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడు, వక్రగతిలో సంచరిస్తున్నప్పుడు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడు, అస్తంగత్వాన్ని పొందినప్పుడు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడు అనే విభిన్న కోణాల్లో మనం చూసినట్లయితే ఈ సంవత్సరము శని 29 మార్చి నుండి మీనరాశిలోకి ప్రవేశించాడు. మీనరాశిలో ప్రవేశించి 2.5 సంవత్సరాలు అంటే సుమారుగా 3 జూన్ 2027 వరకు కూడాను మీనరాశిలో సంచరిస్తున్నాడు. అయితే ఈ మీనరాశిలో సంచరిస్తున్నటువంటి సందర్భంలో మధ్యన వక్రిస్తున్నాడు. అంటే రుజుమార్గంలో ప్రయాణిస్తున్నటువంటి గ్రహం దాని యొక్క ప్రభావం విభిన్నంగా ఉంటుంది. వక్రత్వాన్ని పొంది ప్రయాణిస్తున్నటువంటి గ్రహం యొక్క ప్రభావం కూడాను విభిన్నంగా ఉంటుంది. ఆ విధంగా మనం ఆలోచించినట్లయితే ఈ సంవత్సరము 13 జూలై 2025 రోజున ఉదయం 9:30 నిమిషములకు వక్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే వక్ర మార్గంలోకి ప్రవేశించి ప్రయాణం కొనసాగిస్తున్నాడు. ఎప్పటి వరకు అంటే 28 నవంబర్ 2025 ఉదయం 9:15 నిమిషముల వరకు ఈ వక్రత్వాన్ని పొంది ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. అంటే ముఖ్యంగా ఈ సమయంలో అంటే 13 జూలై 2025 నుండి 28 నవంబర్ 2025 మధ్యకాలంలో అంటే శనీశ్వరుడు వక్ర మార్గాన్ని పొంది ప్రయాణిస్తున్నటువంటి సమయం లోపల ఈ రాశిలో జన్మించినటువంటి వారికి, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, మామూలుగా రుజుమార్గంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడో వక్రిస్తున్నప్పుడు అలాంటివే ఇస్తాడు, ఏవైనా దానికి విభిన్నమైనటువంటి ఫలితాలు ఇస్తాడా అనేటువంటి విషయాన్ని మనం విశ్లేషించి తెలుసుకుందాం. అయితే ఈ వక్రిస్తూ ఉన్నటువంటి సమయం లోపల శని భగవానుడు ఉత్తరాభాద్ర నక్షత్రం రెండవ పాదంలో సంచరిస్తున్నాడు. 18 ఆగస్టు 2025 రోజున ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రథమ పాదంలోకి ప్రవేశిస్తున్నాడు. తదనంతరము అక్టోబర్ 2025 రోజున పూర్వభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు. ఇది వక్రిస్తున్నటువంటి సమయం లోపల ఉత్తరాభాద్ర పూర్వభాద్ర అంటే ఉత్తరాభాద్ర రెండవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటవ పాదము, మళ్ళీ పూర్వభాద్ర నాలుగవ పాదంలోకి ప్రయాణించి ఈ విధంగా సంచరిస్తున్నాడు వక్రగతి లోపల. అయితే ఈ సమయం లోపల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని చూసుకున్నట్లయితే ధనస్సు రాశి వారికి ఈ శని వక్రిస్తున్నటువంటి సమయంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ గోచార ఫలితాలు 13 జూలై నుండి 28 నవంబర్ వరకు శని మీనరాశిలోనే ఉంటూ వక్రిస్తున్నాడు. అయితే 29 మార్చి నుండి 3 జూన్ 2027 వరకు శని మీనరాశిలో ఉంటున్నాడు. ఈ మీనరాశిలో ఉన్నప్పుడు ధనుస్సు రాశి జాతకులకు అర్ధాష్టమ స్థానంలో శని సంచరిస్తున్నాడు. కనుక ధనుస్సు రాశి వారికి శని యొక్క ప్రభావము బాగా ఉంది. అంటే శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఫలితాలలో అయితే ఈ సమయంలో వక్రిస్తున్నాడు గనుక అర్ధాష్టమ స్థానంలో వక్రిస్తూ ఉన్నప్పుడు అర్ధాష్టమ స్థానానికి సంబంధించినటువంటి దుష్ప్రభావాల్లో కొంత తగ్గుదల ఉంటుంది. మరి దానికంటే ముందు స్థానం ఏంటి? తృతీయ స్థానం. తృతీయ స్థానం గోచార రీత్యా ధనస్సు రాశి వారికి మంచి స్థానం కనుక సంచార రీత్యా చాలా శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే రాశి మారట్లేదు, వక్రించినప్పటికీ ఇన్ని మీనరాశిలోనే ఉంటున్నాడు. మనం ఫిజికల్గా ఆలోచించినట్లయితే రాశి మీన అవుతుంది కనుక చతుర్థ స్థానంలోనే ఉంటాడు. ధనస్సు రాశి వారికి కానీ అర్ధాష్టమ స్థానంలో వెనక్కి నడుస్తూ ఉన్నాడు కనుక ఆ శని దుష్ప్రభావాన్ని ఇచ్చేటటువంటి సామర్థ్యంలో వక్రించినటువంటి సమయంలో ఉండడు. కనుక కొంత మూడో స్థానానికి సంబంధించినటువంటి ఫలితాలు ఇన్ని నాలుగో స్థానానికి సంబంధించినటువంటి ఫలితాలు క్లబ్ అయ్యి మనకు ఒక మోస్తారుగా 50% బ్యాడ్ ఎఫెక్ట్ జరుగుతూ ఇంకో 50% మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సమయంలో ధనస్సు రాశి వారికి మూడో స్థానం, నాలుగో స్థానము ఈ రెండింటిని కంబైన్ చేసి మనం చూడవలసి వస్తుంది. అయితే అర్ధాష్టమ స్థానంలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఇంటి వాతావరణం పైన కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే భార్యా పిల్లలతో గ్యాప్ ఏర్పడుతుంది. తల్లిదండ్రులతో, పెద్దలతో, కుటుంబ పెద్దలతో, అన్నదమ్ములతో మనస్పర్ధాలు, వైఫల్యము ఇలాంటివి ఏర్పడి అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే దీనికి విభిన్నంగా వక్రిస్తున్నాడు గనుక ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫలితాల్లో కొంత తగ్గుదల కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక అనాలోచిత పెట్టుబడులకు ఆస్కారం ఉంటుంది. ఏది అర్ధాష్టమంలో సంచరిస్తున్నాడైతే వక్రించినటువంటి సమయంలో మీరు కొంత ఆలోచిస్తారు.
అంటే మీకు సహజంగా మూడో స్థానంలో సంచరించేటువంటి ఎఫెక్ట్ మీపై ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించే మనస్తత్వాన్ని పెంచుకుంటారు. తద్వారా అర్ధాష్టమ ఫలితం కొంత తగ్గుతుంది. నష్టం వాటిల్లడం కూడాను కొంత తగ్గుతుంది. ఆలోచించి ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు. ఇక ప్రయాణాల మూలకంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి ప్రయాణాలు మీకు ఈ సమయంలో కలిసి వస్తాయి. ఇక వాహనాల మూలకంగా ఖర్చులు మట్టుకు గోచరిస్తున్నాయి. అయితే వక్రించేటటువంటి సమయంలో కొంత వాహనాల మూలకం కూడాను కొంత అలర్ట్గానే ఉండాలి. ఖర్చులు అయితే ఎక్కువగా ఉంది. మానసికంగా అర్ధాష్టమ స్థానం నాలుగో స్థానంలో ఉన్నటువంటి శని మూలకంగా అస్థిరత, భయము, ఆందోళన ఇవన్నీ కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వక్రించినటువంటి సందర్భంలో దుష్ప్రభావం కొంత తగ్గుతుంది. చేసినటువంటి పనులు మీరు శ్రద్ధతో చేసినట్లయితే అవకాశాలు ఉన్నాయి వక్ర సమయం లోపల. కాబట్టి వక్రించినటువంటి సమయంలో ధనస్సు రాశి వారికి శని మూలకంగా కలిగేటటువంటి దుష్ప్రభావంలో కొంత తగ్గుదల ఉంటుంది. అదే సమయంలో గురువు మంచి స్థానంలో ఉన్నాడు. గురు సప్తమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. సప్తమ స్థానంలో సంచరించినటువంటి గురువు లాభస్థానాన్ని చూస్తున్నాడు. అంటే మీకు పనులు అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. వక్రించినటువంటి సమయం లోపల శని దుష్ప్రభావం తగ్గుతుంది. మరీ దుష్ప్రభావం తగ్గినప్పుడు మనకు మిగతా గ్రహాల నుంచి స్థానాల్లో సంచరించే వాటి యొక్క ప్రభావం పెరుగుతుంది. అలా సప్తమ స్థానంలో గురు సంచారం మూలకంగా మీకు లాభము, కార్యసాఫల్యము ఎక్కువగా కనబడుతుంది. అంతేకాకుండా సుఖపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే లగ్జరీ మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ సమయంలో దగ్గరి వారితో, అన్నదమ్ములతో, బంధువులతో, ఆత్మీయులతో కలిసి మీరు ప్రయాణం కొనసాగించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందరితో కూడాను సద్భావనతో ఉంటారు. మంచి సలహాలను తీసుకుంటారు. ఇలా దగ్గరి వాళ్ళు మీకు బాగా సహాయం చేసేటటువంటి అవకాశాలు ఈ వక్రించినటువంటి సమయంలో ఉంటాయి. కనుక ఈ సమయంలో ధనస్సు రాశి వారికి కొంత పాజిటివ్గా కనబడుతుంది. కాబట్టి ఈ వక్రించినటువంటి సమయము అంటే 13 జూలై నుంచి 28 నవంబర్ ఈ సమయాన్ని మీరు కొంత జాగ్రత్తగా ఉపయోగించుకున్నట్లయితే సత్ఫలితాలను పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని సద్వినియోగపరుచుకోండి. శని వక్రిస్తున్నటువంటి సమయంలో కలిగేటువంటి గోచార ఫలితాలను చూసినట్లయితే వాటికి కొన్ని పరిహారాలు చేసుకోవడం చాలా అవసరం.
పరిహారాలు అనేటప్పటికీ మనకు రెండు విధాలుగా శాస్త్రం చెబుతుంది. ఒకటి మనం చేసుకోవాలి అంటే స్వయంగా శని ప్రభావం ఏ ఏ స్థానాలపై ఉంది, మనం ఎలాంటి రెక్టిఫికేషన్స్ మనం తీసుకోవాలి. ద్వాదశ స్థానంలో ఉన్నాడు, వృధా ఖర్చులు పెట్టిస్తాడు. జన్మస్థానంలో ఉన్నాడు, శారీరకమైనటువంటి ఇబ్బందులను ఇస్తాడు. శారీరకమైన అర్ధాష్టమ స్థానంలో ఉన్నాడు, మనిషి ప్రశాంతత లేకుండా చేస్తాడు. అష్టమ స్థానంలో ఉన్నాడు, ఆకస్మికమైనటువంటి ఇబ్బందులను ఇస్తాడు. ఇలాంటివి మనము గుర్తించి వాటికి సంబంధించినటువంటి ఫలితాలను, దుష్ప్రభావాన్ని మనము ఎలా రెక్టిఫై చేసుకోవాలి, ఎలా అధిగమించాలి అనేటటువంటి విషయాలపైన మనము మనసు నిలిపి ఖర్చులను తగ్గించుకోవడం, ప్రశాంతత కొరకు మనం ఏం చేయాలి, అనవసరమైనటువంటి ఆలోచనలను మనసులోనికి రానిసుకోకుండా చూసుకోవాలి. ఆకస్మికమైనటువంటి విఘ్నాలు రాకుండా ఉండడానికి వెల్ ప్రిఫర్డ్గా మనము పనులను ప్రారంభించాలి. అంటే ప్రారంభించేటటువంటి పనుల్లో ఆకస్మికమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎప్పుడూ ఉంటాయి. మనము బ్లైండ్గా ఆ పనిని ప్రారంభించినప్పుడు కనుక ఆ పని గురించి మనము వెల్ ప్రిపేర్డ్గా ఉండాలి, కులంకుశంగా ఆలోచించాలి. ఇక ముఖ్యంగా మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి స్థానము ఒకటవ స్థానం. ఈ ఒకటవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు చాలా భయభ్రాంతులకు లోనయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. దీన్ని రెక్టిఫై చేసుకోవడానికి మనము ఏం చేయాలి అనేటువంటి మార్గాన్ని మనము వెతుక్కోవాలి. ఇది మనం చేయవలసినటువంటి కర్తవ్యాలు. రెండవది, ఇవి చేస్తూనే మనకు అందనటువంటివి కూడాను చాలా ఉంటాయి. మనిషికి మనిషి యొక్క ఆలోచనలకు, బుద్ధి జ్ఞానానికి అందనటువంటి విషయాలు ఎన్నెన్నో ఉంటాయి ప్రపంచంలో. వాటి నుండి మనం విముక్తులు కావడానికి, రెక్టిఫై కావడానికి, వాటిని మనం ఒక సరైన మార్గంలో మనం చేసుకోవడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకే పరిహారం చేసుకోవాలి. అందులో భాగంగా శనీశ్వరుడికి ముఖ్యంగా మనం ఏం చేయాలి? ప్రథమతః దానాదులు అంటే దానము ఎలాంటి దానం ఇవ్వాలి? నల్లటి వస్త్రము, నల్లటి నువ్వులు, ఒక ఇనుప ముక్క, నువ్వుల నూనె ఇవి దానంగా ఇవ్వండి. ఇది సామాన్యంగా అందరూ కూడాను ఏ స్థాయిలో ఉన్నటువంటి అయిన వాళ్ళు కూడాను ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి, దానం చేయండి. తర్వాత శనీశ్వరుడి విగ్రహం పైన నువ్వులు పోసి అభిషేకం చేయండి. ఇక మూడవది, ప్రతి నిత్యం కూడాను శనికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని జపించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామారాండ సంభూతం తం నమామి శనేశ్వర అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా శని ముఖ్యంగా అధైర్యాన్ని క్రియేట్ చేస్తాడు. మీ లోపల అధైర్యానికి కారకుడు, భయాందోళనకు కారకుడు. ఎందుకయ్యా అంటే మనకి ఖర్చులు నియంత్రణలో లేకుండా ఉంటాయి. శని బాగా లేనప్పుడు ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. రావాల్సినటువంటి డబ్బు రాదు. తద్వారా ఏమవుతుంది, మనిషి లోపల భయము ఆవహిస్తుంది. కనుక ఈ భయాన్ని నివృత్తి చేయడానికి మీరు ఆంజనేయ స్వామిని వేడుకోండి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. హనుమాన్ చాలీసా ప్రతి నిత్యం కూడాను పారాయణం చేయండి. కేవలము ఒక మూల మంత్రం మనోజపం మారుతుల్యం వేదం జితేంద్రియం బుద్ధిమాతం వరిష్టం వాతాత్మజం వానరాయుత ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అనేటటువంటి ఈ మంత్రాన్ని చదువుకుంటూ మీరు కార్యక్రమాలను ప్రారంభము చేసుకోండి. ప్రయాణం ప్రారంభం చేసే సమయం లోపల కానివ్వమని ఎక్కడైనా కూడాను ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళే సమయం లోపల ఆ భగవంతుని స్మరించి మీరు ప్రారంభించినట్లయితే ఈ శనీశ్వరుడు మూలకంగా కలిగేటటువంటి దుష్ప్రభావం దూరం అవుతుంది. అదేవిధంగా అపమృత్యు దోష నివృత్తి కొరకై శివారాధన చేయండి. ఆ పంచముఖ మహామృత్యుంజయుండి ప్రతి నిత్యం కూడాను ఆరాధన చేయండి. శివాలయానికి వెళ్ళండి, శివుణ్ణి దర్శించండి. ఇవి చేసినట్లయితే మీకు శని మూలకంగా కలిగేటటువంటి దుష్ప్రభావము దూరం అవుతుంది. ఏ స్థానంలో ఉన్నప్పటికీ మనకు ఫైనల్గా భగవంతుని యొక్క అనుగ్రహమే కావాలి. కాబట్టి భగవంతుని మీద మీరు కీర్తించండి, స్తోత్రం చేయండి, పారాయణం చేయండి, దర్శనం చేసుకోండి, గురువులను సందర్శించండి. ఇవి చేసినట్లయితే మీ లోపల భక్తి భావన పెరుగుతుంది. భక్తి పెరిగినట్లయితే మనిషికి కష్టాలను, దుఃఖాలను, నష్టాలను అధిగమించేటటువంటి ఒక స్థైర్యం ఆ భగవంతుడు మీకు కల్పిస్తాడు. తద్వారా మీకు ఆ పరిహారం జరుగుతుంది. ఫలితాలను కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. శుభం. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.